ఈ దేవాలయం వచ్చేసి పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి దేవాలయం అంటారు. ఇది కూడా శివాలయం అనమాట. చాలా పురాతనమైన శివాలయము. దేశవ్యాప్తంగా ఉన్న శక్తి పీఠాల్లో ఇది కూడా ఒక శక్తి పీఠంగానే ఇక్కడ శివుడు కొలువై ఉన్నాడు అనమాట. ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి ఇక్కడ మనకి ఈ శివాలయానికి వస్తూ ఉంటారు. ఇది చూస్తారు కదా, పద్మనాభుడు విగ్రహం అనమాట. దాని మన కోనేరు మధ్యలో ఇది మనకి ఉంటుంది. చాలా బాగా ఉంటుంది అనమాట. ఇది మొత్తం కోనేరు కూడా చాలా పెద్ద కోనేరు అనమాట. కోనేరు కూడా చాలా పెద్దగా ఉంటుంది. పబ్లిక్ కూడా రాత్రి 10 గంటల వరకు కూడా ఈ ఆలయం ఓపెన్ అయ్యే ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఆలయంలో 10 దాకా కూడా దర్శనాలు నడుస్తూనే ఉంటాయి అన్నమాట. చూసారుగా కోనేరులో ఎంతమంది పబ్లిక్ ఉన్నారో. కోనేరు చుట్టూ కూడా మనకి శివలింగాలు ప్లస్ మనకి నంది విగ్రహాలు చుట్టూ ఉంటాయి అన్నమాట. మనం ఎక్కడ నుంచైనా మనం పబ్లిక్ వచ్చిన ఇబ్బంది లేకోకుండా ఎక్కడైనా శివుడికి పాలాభిషేకం చేయటానికి కానీ, నీళ్లు శివుడి మీద పోయటానికి కానీ అక్కడ అందుబాటులో ఉంటాయి అన్నమాట. అక్కడ చూశారు కదా, మనకి పబ్లిక్ కూడా ఆ రోజు చాలామంది, అంటే కార్తీక మాసం కాబట్టి చాలామంది పబ్లిక్ వస్తూ ఉంటారు. ప్రతిరోజు ఏదో ఒక ఉత్సవం ఇక్కడ జరుగుతూనే ఉంటుంది అనమాట. పబ్లిక్ కూడా మీకు విపరీతమైన పబ్లిక్ కనిపిస్తుంది. మనం పోవటం కూడా ఇది రెండోసారి అనమాట. ఇంతకుముందు ఒకసారి వెళ్ళాము, అప్పుడు కూడా మీకు చూపెట్టాను. ఇది మీకు కార్తీక పౌర్ణమి రోజు కాబట్టి కొంచెం పబ్లిక్ కూడా ఎక్కువ ఉన్నారు. అన్నవరం కనుక వెళ్ళి మనం ఖమ్మం రూట్లో కనుక వచ్చే వాళ్ళు ఉంటే మీరు వస్తా వస్తా మీరు జస్ట్ మనకు హైవే నుంచి కాకినాడ రోడ్లో ఒక 10-15 కిలోమీటర్ లోపు మనకి ఈ పిఠాపురం ఉంటుంది. పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి చూసుకోవచ్చు. అక్కడి నుంచి సామర్లకోట కూడా, అది కూడా పురాతనమైన శివాలయము. అక్కడ సామర్లకోట నుంచి ద్రాక్షారామం, అది కూడా ద్రాక్షారామం కూడా, ఇవన్నీ కూడా శక్తిపీఠాలే, పురాతనమైన దేవాలయాలు. ద్రాక్షారామం అయితే చాలా పురాతనమైన దేవాలయం. అది కూడా చూడటానికి దేవాలయం పురాతనంగా ఉంటుంది, కానీ లోపల అంతా మంచిగా బాగుంటుంది. మీరు అది చూసుకొని జస్ట్ రాజమండ్రి నుంచి మనం ఇటు రావచ్చు. ఇది మీకు పెద్ద మైలేజ్ కూడా రాదు. జస్ట్ మీకు ఒక 20-30 కిలోమీటర్ల తేడా. మనం డైరెక్ట్ వస్తే వచ్చేదానికల్లా ఈ మూడు శివాలయాలు కూడా మీరు చూసుకొని రావచ్చు అనమాట. మన రూట్లో, ఖమ్మం రూట్లో వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఖమ్మం రాజమండ్రి వారికి, రాజమండ్రి కాంచి యువతలు వచ్చే వాళ్ళు కూడా మనకి ఆ రూట్లో రావటానికి అవకాశం ఉంటుంది అనమాట. అన్నవరం వెళితే చాలా బాగుంటాయి శివాలయాలు. మీరు ఎప్పుడన్నా వెళ్తే ఖచ్చితంగా మీరు ఈ మూడు శివాలయాలు చూడండి. కుక్కుటేశ్వర స్వామి టెంపుల్, సామర్లకోట, ద్రాక్షారామం, ఈ మూడు కూడా మీకు శివాలయాలే. ఈ మూడు కూడా శక్తి పీఠాలు, మంచి పురాతనమైన దేవాలయాలు అన్నమాట. ఇవి కార్తీక మాసంలో మంచి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. సామర్లకోటలో కూడా మీకు పెద్ద కోనేరు ఉంటుంది. అక్కడ కూడా చాలా పెద్ద కోనేరు ఉంటుంది. దేవాలయం మాత్రం చాలా పురాతనమైన దేవాలయం. దాన్ని ఎప్పుడు మార్చలేదు, అలానే ఉంచారనమాట. ఎప్పుడైతే కట్టారో అలానే ఉంచారు. ఇది కొంచెం పిఠాపురం దేవాలయం కొంచెం కట్టినట్టు అనిపించింది మనకు, కానీ సామర్లకోటది ద్రాక్షారామం అయితే పాత టెంపుల్సే ఉంటాయి మనకి. చూస్తారు కదా పబ్లిక్ అయితే ఇక్కడ పిఠాపురంలో అయితే పబ్లిక్ బాగా కనిపించారు. మనం ఆ రెండు కూడా అంతకుముందు చూసాం. ఇది కొంచెం దారిలో ఉంది కాబట్టి చూద్దామని ఆ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఒక శివాలయానికన్నా వెళ్ళాలనే ఉద్దేశంతో మనం అక్కడ వెళ్ళటం జరిగిందనమాట. చూస్తారుగా అక్కడ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. కార్తీక పౌర్ణమి కాబట్టి ఉత్సవాలు అక్కడైతే టెంపుల్ అయితే జరుగుతూ ఉన్నాయి అనమాట. పబ్లిక్ కూడా ఫుల్ పబ్లిక్. మీకు కొంచెం పబ్లిక్ బాగానే ఉంటుంది. మిగతా టైంలో ఫ్రీగానే ఉంటుంది. కొంచెం ఈ కార్తీక మాసంలో ఎక్కువ పబ్లిక్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారుగా పబ్లిక్ ఎట్లా ఉందో టెంపుల్లో, టెంపుల్ నిండా పబ్లికే, ఎక్కడ చూసినా పబ్లిక్ ఉన్నారనమాట. ఇది టెంపుల్ లోపల అనమాట. టెంపుల్ లోపల కూడా ఉత్సవమూర్తుల్ని ఆ శివాలయం చుట్టూ ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు కాబట్టి పబ్లిక్ కూడా దాంతో పాటు వెళ్తూ ఉన్నారు. చూసారు కదా ఇక్కడ చాలామంది పబ్లిక్ అనమాట. మీకు మేము అంటే దాదాపు 9:30 ఆ టైం అనుకుంటా మేము నైట్ టైంలో వెళ్ళింది. ఆ టైంలో కూడా పబ్లిక్ ఎక్కడ చూసినా పబ్లికే ఉన్నారనమాట. చూసారు కదా క్యూ లైన్లో కూడా మీకు ఆ టైంలో కూడా ఇంకా క్యూ లైన్లో ఫుల్ పబ్లిక్ అయితే మనకి అక్కడ కనిపించారనమాట. ఎక్కడ చూసినా పబ్లిక్ అనమాట. ఈ శివాలయాలు ఇవి చాలా ఫేమస్ శివాలయాలు అనమాట. కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ హైవేకి పక్కనే ఉంటుంది. మనం అన్నవరం నుంచి వస్తున్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో కాకినాడ రోడ్డు కనిపిస్తుంది. కాకినాడ రోడ్లో మీరు ఒక 15 కిలోమీటర్లు వెళ్ళినట్లయితే మీకు హైవే పక్కనే ఉంటుంది. మీరు మళ్ళీ లోపలికి ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, హైవే పక్కనే ఉంటుంది ఈ టెంపుల్. చాలా బాగుంటుంది అన్నమాట టెంపుల్. ఎప్పుడన్నా వెళ్తే ఆ రూట్లో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి.